Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందును. సామెతలు 11:18. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఏమి విత్తుచున్నారు, ఎటువంటి విత్తనం విత్తుచున్నారు అనేది చాలా ప్రాముఖ్యమైన విత్తనం ముఖ్యం అన్నమాట. ఎందుకంటే విత్తనాన్ని బట్టే పంట ఉంటుంది, పంటను బట్టి విత్తనం ఉండదు. కాబట్టి ఈ రోజున మనం నీతిని విత్తితే ఏం చేస్తామంటే శాశ్వతమైన బహుమానం పొందుతాం. కాబట్టి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నీతినే విత్తుదాం. స్తోత్రం దేవా, ఇక్కడ ఉన్న ప్రతి వారు నీతిని విత్తి శాశ్వతమైనటువంటి బహుమానం పొందటానికి కృప చూపించి నడిపించండి. ప్రతి బంధకాల నుంచి విడిపించినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో విడుదల ప్రకటిస్తున్నాను దేవా. విడుదల ఇచ్చినందుకు వందనాలు, చక్కటి మరి స్థితి ఇచ్చినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.